రాయదుర్గం పట్టణంలోని అనంతపూర్ రోడ్డులో ఉన్న రైల్వే గేటును ఆటో ఢీకొనడంతో గేటు విరిగిపడింది. ఇదే గేటు గత నెల రోజుల్లో మూడు పర్యాయాలు విరిగిపడింది. తాజాగా బుధవారం మధ్యాహ్నం గూడ్స్ వ్యాగన్ వస్తుండడంతో రైల్వే గేట్ మెన్ రైలు గేటును వేస్తుండగా వేగంగా వచ్చిన ఆటో గేటు కింద దూరింది. దీంతో గేటు ఆటోపై పడి గేటు విరిగిపోయింది. అప్రమత్తమైన గేట్మెన్, మరికొందరు యువకులు గూడ్స్ వెళ్లే వరకు ట్రాఫిక్ కంట్రోల్ చేశారు. ఇక్కడ తరచూ గేటు విరిగిపడుతుండడంతో ప్రయాణికులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు.
భాస్కర్ అన్నకి పెడదాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.